అమరావతి రాజధాని విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఓఆర్ఆర్ రింగ్ రోడ్డుని అయితే తీసుకోబోతోందండి. దాని నిర్మాణం చాలా దేశం లేకల్లా మన అమరావతిలోనే పెద్ద విస్తీర్ణంగా ఉండాలని, 8 లైన్లుగా 170 మీటర్లుగా ఉండాలని, 143 మీటర్లుగా ఉండాలని శాయశక్తులా చంద్రబాబు నాయుడు గారు కృషి చేసి కేంద్ర ప్రభుత్వం ఒప్పందంతో దాన్ని అయితే ఫైనల్ చేశారు. ఇప్పుడు దాని విషయంలో మనం పూర్తి అప్డేట్ తెలుసుకుందాం. మొత్తానికి ఏదైతేనేమి ఔటర్ రింగ్ రోడ్డుపై కేంద్ర ప్రభుత్వం నితిన్ గడ్కరీ సమక్షంలో క్లారిటీ ఇచ్చేసిందండి. గడిచిపోయిన సంవత్సరంలోనే 2018లోనే రింగ్ రోడ్డు విషయంలో డిపిఆర్ అయితే సిద్ధం చేయడం జరిగింది. అప్పుడు జరిగినటువంటి అలైన్మెంట్ లో పెగ్ మార్కింగ్ కూడా చేశారు రింగ్ రోడ్డుకి. ఈ ఏరియాలో రింగ్ రోడ్డు వస్తుంది, ఈ గ్రామాల మీద రింగ్ రోడ్డు వస్తుంది అని చెప్పేసి ఆ రోజుల్లో. అయితే ఇప్పుడు అలైన్మెంట్ లో పెద్దగా 1-2 చోట్ల తప్ప పెద్దగా మార్పులు ఏం లేవు. 1-2 చోట్ల కొంచెం మార్చాల్సి వచ్చింది. అది కూడా మన మాజీ ముఖ్యమంత్రి మహానుభావుడు చేసినటువంటి నిర్వాహకం వల్ల. ఏంటంటే గతంలో ఓఆర్ఆర్ వచ్చే ప్లేన్లో గోడౌన్లకి, కొంతమంది నివాసాలకి ఆయన అధికారికంగా స్థలాలు ఇవ్వడం జరిగింది. ఆ కారణం చేత ఆ అలైన్మెంట్ లో 1-2 చోట్ల కొంచెం ఒక 20 మీటర్లు కానీ లేదా ఒక 50 మీటర్లు కానీ పక్కకు జరిపే పరిస్థితి వచ్చిందని చెప్తా ఉన్నారు. ఆ నిర్మాణాలు జరిగిన ప్రాంతంలోనే స్వల్పంగా మార్పులు వస్తాయి. ఇప్పుడు నూతనంగా ఔటర్ రింగ్ రోడ్డు ప్రతిపాదన విషయానికి వచ్చేటప్పటికి ఇప్పుడు చేసేటటువంటి భూసేకరణ 143 మీటర్ల వెడల్పు వచ్చే విధంగా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. దానికి గాను జాతీయ రహదారి ఇంజనీర్లు పరిశీలిస్తూ ఆ కొత్తగా ఏర్పడే నగరము 70 మీటర్లు ఎక్కువ అని చెప్పారంట. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేరుగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి గతంలో జరిగిపోయినటువంటి ఒక విషయాన్ని అయితే గుర్తుకు చేయడం జరిగిందట. గతంలో వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1998వ సంవత్సరంలో హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు ప్రతిపాదన లేకొచ్చినప్పుడు అప్పుడు కూడా అధికారులు, కేంద్ర అధికారులు వచ్చేసి 4 లైన్ల రోడ్డు సాలులే అన్నారు. నేను అప్పుడులో 8 లైన్ల రోడ్లతో పాటు ప్లస్ సర్వీస్ రోడ్డు కూడా ఉండాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఆ పనులైతే 2005లో ప్రారంభమైనప్పటికీ 2015 నాటికి దాదాపుగా పూర్తయినాయని చెప్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ కు సంబంధించిన రింగ్ రోడ్డులో, అలాంటి రింగ్ రోడ్డులో కూడా ఇప్పుడు ట్రాఫిక్ జాములు అవుతా ఉన్నాయి. ఇక రాబోయే 25 సంవత్సరాల్లో అమరావతి రింగ్ రోడ్డు విషయంలో దృష్టిలో పెట్టుకొని చేస్తే గనక ఇప్పుడు రింగ్ రోడ్డు పనులు ప్రారంభించినప్పుడు మొత్తం పూర్తి కావాలంటే ఒక దశాబ్దం పడుతుంది, అంటే 10 సంవత్సరాల కాలం పడుతుంది. ప్రధానంగా రహదారులన్నీ 3 సంవత్సరాల్లో పూర్తయినప్పటికీ కృష్ణానది మీద బ్రిడ్జి నిర్మించాలంటే 4-5 సంవత్సరాలు ఖచ్చితంగా పడుతుంది ఆ బ్రిడ్జి నిర్మించాలంటే. విజయవాడ వెస్ట్ బైపాస్ మనం చూస్తూనే ఉన్నాం. 2019లో ప్రారంభమైన పని 2024లో, ఇంకా 2025 నడుస్తుంది. ఇంకా ఆ బైపాస్ రోడ్డు ఓపెన్ అవడం లేదన్న విషయం మనకు తెలిసిందే. ఔటర్ రింగ్ రోడ్లు అనేటి పనులు ప్రారంభించిన తర్వాత ప్రధానమైనటువంటి పనులన్నీ 3 సంవత్సరాలు అయిపోయినప్పటికీ కృష్ణానది మీద బ్రిడ్జి మటుకు 2-3 ఏళ్లలో అయిపోయే పరిస్థితి లేదు. దాదాపుగా నాకు తెలిసి 5-6 సంవత్సరాలు పట్టొచ్చని అంచనా. ఇక కరెంటు తీగలు తొలగించడం, మిగతా పనులన్నీ మొత్తం ఔటర్ రింగ్ రోడ్డు అమల్లోకి వచ్చే టైంకి 7-8 సంవత్సరాలు పూర్తిగా పడుతుంది. ఈ పనులన్నిటినీ దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు మాకు 70 మీటర్ల ఉపయోగానికి రాదు, మాకు 143 మీటర్లకు పెంచాల్సిందే అంటూ డిమాండ్ చేయడం జరిగింది. ఏదైతే ఈ 70 మీటర్ల నుంచి 143 మీటర్లకు పెంచడం జరుగుతుందో ఆ యొక్క వ్యయం అంతా రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి మేమే భరిస్తామని చెప్పడం జరిగిందట. ఇక ఖర్చు మేమే భరిస్తామన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి నొప్పే ఉందండి. ఈ విషయమై కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారితో చంద్రబాబు నాయుడు సమావేశమై చెప్పడం జరిగింది. ఇంకా ఆయన సాటిస్ఫై, ఇంకా మీరు పెట్టుకుంటారంటే మాకేంది నొప్పి, కంటిన్యూ అని చెప్పారంట. ఇంకా అధికారులు కూడా సూచన చేశారు, వాళ్ళు పెట్టుకుంటారు మిగతా దానికి మనకేంద్ర నొప్పి, కంటిన్యూ పెట్టేసేయండి, మీరు అప్రూవల్ చేసేసేయండి అని. రాబోయే రోజుల్లో చాలా కొద్ది రోజుల్లోనే ఈ యొక్క రింగ్ రోడ్డు ఎక్కడెక్కడ రాబోతోందా అనే గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం, నోటిఫికేషన్ ఇవ్వడం, భూసేకరణ అయితే చేయబోతా ఉన్నారు. ల్యాండ్ పూలింగ్ అనేది కాదు, భూసేకరణ. రైతులకైతే పరిహారం చెల్లించబోతా ఉన్నారు. రైతుల నుంచి అయితే 3200 ఎకరాల భూమి, ఒక 1800 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉన్నట్టుగా గుర్తించారు. ఫారెస్ట్ ల్యాండ్ 1600 ఎకరాలు సేకరించడం అయితే జరుగుతుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలవుతుందండి. ఆ నోటిఫికేషన్ విడుదల కాగానే అందులో నియమ నిబంధనల గురించి మళ్ళీ మనం ఒక వీడియో చేసుకుందాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.